ఎంత బాగా మూవీ బాగున్నా అలా అనుకున్నాం, కానీ ఈయన ముగ్గురిని పెట్టారు. ఆ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా హీరోయిన్ అదితి శంకర్ అయితే సూపర్ అనిపిస్తుంది. వెన్నెల వెన్నెల సాంగ్ అది ఎలాగో మైండ్ లో తిరుగుతూ ఉంటుంది ఈ మూవీ చూస్తున్నప్పుడు. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడొచ్చు. ఈయన బెల్లంకొండ శ్రీనివాస్ అయితే ఒక పనివాడిగా వాళ్ళిద్దరితో ఉంటూ నారా రోహిత్ గారు కానీ మంచు మనోజ్ గారిని కానీ వాళ్ళని హ్యాండిల్ చేయడం, మళ్ళీ ఆయన ఉగ్ర రూపం కానీ సూపర్. ఆయన ఉగ్ర రూపంలో ఒక సాంగ్ ఉంటుంది బీభత్సం నిజంగా. టెంపుల్ సీన్స్ చాలా సెట్ కానీ సూపర్ న్యాచురల్ గా అనిపించింది నాకైతే. చాలా మంచి ఫీల్ వచ్చింది నిజంగా. బీభత్సం అండి నిజంగా. ముగ్గురి ఆకలి కొన్ని మూవీస్ వాళ్ళగా వీళ్ళకు సక్సెస్ లేవు. ముగ్గురి ఆకలి తీరుస్తూ ఆయన ఆకలి తీర్చుకున్నాడు డైరెక్టర్. నిజంగా డైరెక్టర్ కి యాక్సెస్ చెప్పాలి. తక్కువ టైంలోనే ఆయన ఈ మూవీని తీయడం, అంత బాగా ఎగ్జిక్యూట్ చేయడం, స్క్రీన్ ప్రెజెన్స్ ఇవ్వడం నాకు చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడొచ్చు, చాలా బాగా ఉంది మొత్తానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మూవీ.
బాగుందన్న మూవీ, ఓకే సూపర్.
ఏం నచ్చిందండి సినిమా?
Bhairavam అదే మన వాళ్ళు ఇద్దరు చంపేస్తుంటే మనవాడు తెలియకుండా మళ్ళీ వీళ్ళని చంపడం అంతా ఓకే, నైస్.
ఎవరి యాక్షన్ బాగా నచ్చింది ముగ్గురులో?
మంచి మనోజ్.
మంచు మనోజ్ కంబ్యాక్ అనుకోవచ్చా మనోజ్?
ఓకే, మళ్ళీ 12 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చాడు డైరెక్ట్ అన్న కూడా. సరే మంచు మనోజ్ గారికి అందరూ వస్తారు.
మోహన్ బాబుని ఇమిటేట్ చేసినట్టు అనిపించింది అన్నారు. మంచు మనోజ్ మోహన్ బాబుని ఇమిటేట్ చేసినట్టు అనిపించింది అన్నారు.
అన్న బాగా అనిపించింది. సొంత ఫ్యామిలీలో జరిగిన గొడవలన్నీ ఇందులో కూడా డైరెక్టర్ గారు ఆలోచించి పెట్టారు. కొంచెం వెళ్ళే ఉంటే చూసి ఉంటారు. మంచి అదే మోహన్ బాబు ఓకే, మనోజ్ నచ్చింది బాగా.
ముగ్గురులో మీకు ఎవరి క్యారెక్టర్ నచ్చింది? మోహన్ బాబు వారసుడు అంటే ఎవరు చెప్పొచ్చు? మోహన్ బాబు వారసుడు అంటే నట వారసుడు
మనోజ్
మనోజేనా?
నారాయణ గారు మధ్యలో చనిపోవడం కొంచెం గ్యాప్ ఇవ్వడం వల్ల నాకు కొంచెం చిన్న మిస్ అయ్యింది అది.